జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము 134, బ్రాహ్మణ కుమారుడి యొక్క అకాల మరణము, శంబుకుని వధ అనే ఈ ఎపిసోడ్ను మనం పరిశీలన చేద్దాం. ఈ ఎపిసోడ్ పైన ఉత్తర భారతదేశంలో పలు ఇతిహాస గాథలు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బెనారస్ హిందూ యూనివర్సిటీలో, హర్యానా యూనివర్సిటీలో ఈ ఎపిసోడ్ పైన పలు పరిశోధనలు జరిగాయి. చాలా భిన్నమైనటువంటి కథలు వాళ్ళు నడుపుతూ ఉన్నారు. అయితే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృత ప్రతి మరియు ఇతర భాషల్లో ఉన్న ప్రతుల ప్రకారం మనం ఈ ఎపిసోడ్ను చెప్పుకుందాం. అయోధ్య నగరంలో శ్రీరాముడు పరిపాలన చేస్తున్న సమయంలో ఒక దంపతులకు పిన్న వయసుడైన కుమారుడు అకాల మరణం పొందాడు. ఆ అకాల మరణం పొందిన బాలుడిని ఎత్తుకొని ఆ తల్లిదండ్రులు శ్రీరాముని ఆస్థానానికి వచ్చారు. శ్రీరామచంద్ర, పక్క దేశాలలో ఎక్కడా కూడా అకాల మరణములు లేవు. నీ సామ్రాజ్యములో ముఖ్యంగా రాజధానిలో నా కుమారుడు పిన్న వయస్కుడు మరణించాడు, అకాల మరణం పొందాడు. ఇట్లాంటి అధర్మము ఎక్కడైనా చూసామా? ఇలాంటి అధర్మములు నీ దేశంలో ఉంటే మేమెందుకు నీ సామ్రాజ్యంలో నివసించాలి? ఇలా నా బాలుడు అకాల మరణం పొందాడు అంటే నీ పరిపాలనలో ఎక్కడో లోపం ఉన్నది, ఇందులో అనుమానమే లేదు. నా కుమారుడు చనిపోవడానికి కారణము నీ పరిపాలనలో ఉన్నటువంటి లోపమే అని ఆ బ్రాహ్మణుడు శ్రీరాముడిని నిందించాడు. శ్రీరాముడు ఆ బ్రాహ్మణునికి మాట్లాడుతూ, ఓ బ్రాహ్మణోత్తమ, విచారింపకము, కారణం ఏమై ఉండునో విచారించదము, తెలుసుకుందును, ఆగుము అని చెప్పి తన మంత్రులకు చెప్పి ఆ బాలుడి మృత శరీరాన్ని నూనె ద్రోణిలో ఉంచి శరీరము పోకుండా కాపాడమని చెప్పారు. తదుపరి శ్రీరాముడు తన ఆస్థానంలో కల మహర్షులందరినీ పిలిచి, మహర్షులారా, బ్రహ్మర్షులారా, మార్కండేయ, మౌద్గల్య, వామదేవ, కాశ్యపత్యాయ, జాబాలి, గౌతమ, నారదాదుల్లారా, మీకు నా వందనములు. ఈ బాలుడు అకాల మరణం పొందుటకు కారణము ఏమయ్యుండును? నాకు మీరు తెలుసుకుంటే నాకు వివరింప ప్రార్థన అని అడిగాడు రాముల వారు. అందులో నుంచి దేవర్షి నారదుల వారు మాట్లాడుతున్నారు. మహారాజా శ్రీరామ, కారణము నాకు తెలిసింది చెప్తాను వినుము. కృతయుగంలో బ్రాహ్మణులు మాత్రమే తపస్సు చేయాలి, అది వారి ధర్మం. ఈ యుగము అనగా త్రేతాయుగములో బ్రాహ్మణులు క్షత్రియులు తపస్సు చేయవచ్చును. ద్వాపరయుగములో బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు తపము చేయవచ్చును. అలాగనే నాలుగవదగు రాబోయే కలియుగములో మూడు వర్ణముల వారితో పాటుగా శూద్రులు కూడా తపస్సు చేయవచ్చును. ఇది ధర్మం. ఇది నడుస్తున్న త్రేతాయుగము. ఇందు నీ సామ్రాజ్యంలో ఎక్కడో ఒక అనర్హుడు తపస్సు ఆచరించుతున్నాడు. అందువలనే ఈ బ్రాహ్మణ పుత్రుడు అకాల మరణము పొందెను. తక్షణము అట్టి తప్పు చేస్తున్న వ్యక్తిని వెతికి ఆ అకృత్యాన్ని నివారించాలి, అతన్ని శిక్షించాలి. అప్పుడు తప్పక ఈ బ్రాహ్మణ పుత్రుడు పునర్జీవితుడు అగును అని చెప్పాడు నారదుల వారు. శ్రీరాముడు అలాగనేనని మనస్సులో నిర్ణయించుకొని తన పుష్పక విమానాన్ని తలుచుకొని దానిని అధిరోహించి ధనస్సును ఖడ్గమును ధరించి ప్రయాణం చేసి నేటి భారతదేశానికి రాష్ట్రంగా ఉన్న కేరళ నాటి ఉత్తర తూర్పు దిశలను వెతికి చివరగా దక్షిణ దిశలో పడమరగా ఉన్నటువంటి శైవల పర్వతం ఉత్తరంలో గల సరస్సునందు ఒక శూద్రుడు అని మనం తర్వాత తెలుసుకుంటాం. అప్పటికీ రాముడికి తెలియదు. ఒకడు తల క్రిందులుగా ఆ సరస్సులో తీవ్రమైనటువంటి తపస్సు చేస్తున్నాడు. అతన్ని చూశాడు శ్రీరాముడు. ఓ తప నిష్ఠాగరిష్ఠుడా, నువ్వు ఎవరు? నువ్వు ఎందుకు ఈ తపస్సు ఇలా చేస్తున్నావు? నీ జన్మ ఎట్టిది? నీవు బ్రాహ్మణుడివా, క్షత్రియుడివా, వైశ్యుడివా, శూద్రుడివా? ఈ తపస్సు ఎందుకు ఇలా ఘోరంగా చేస్తున్నావు? నాకు చెప్పుము. నేను కోసల దేశ మహారాజు దశరథుడు ఉండేవాడు. ఆయనకి నేను జ్యేష్ఠపుత్రుడును, శ్రీరాముడును. నేను నేడు ఈ దేశానికి చక్రవర్తినై ఉన్నాను. నాకు విషయం చెప్పుము అని రాముల వారు అడుగుతాడు ఆ తపస్సు చేస్తున్న వ్యక్తిని. అంతా తపస్సు చేస్తున్న ఆ యువకుడు శ్రీరామునికి నమస్కరించి, ఓ మహాయశస్వి శ్రీరామచంద్ర, వందనములు. నా పేరు శంభుకుడు అందురు. నేను శూద్రజాతి యందు జన్మించిన వాడిని. నేను ఈ ఘోర తపస్సును చేటు కారణము నేను సశరీరంగా స్వర్గానికి వెళ్ళవలెను అనే కోరికతో ఈ ఘోర తపస్సు చేస్తున్నాను అని వివరాలు చెప్పాడు ఆ శంభుకుడు మహారాజు రాముల వారికి. తక్షణం శ్రీరాముడు మరి ఏ విచారణ లేకుండా తన వరలో ఉన్నటువంటి ఖడ్గాన్ని తీసి ఒక్క ఉదుటున ఆ శంభుకుడి శిరస్సును ఖండించి వేసేశాడు. దానితో పైన చూస్తున్నటువంటి దేవతలు, బేషు బేషు శ్రీరామ, అర్హత లేని శూద్రుడు తపస్సు చేస్తున్నాడు, అతడు స్వర్గానికి రాకుండా అడ్డుకున్నారు, మీకు యశస్సు కలుగుగాక, మీకు ఏదైనా వరము ఇయ్యదలిసితిమి, వరము కోరుకొనుము శ్రీరామ అని ఆ దేవతలంతా రాముడిని కోరారు. అనగా ఆ దేవతలను చూసిన శ్రీరాముడు నమస్కరించి, దేవతలారా, మీకు నా వందనములు. నాకు ఎట్టి వరములు అవసరము లేదు, కానీ అయోధ్యలో మరణించిన ఆ వృద్ధ దంపతుల పుత్రుడిని సజీవుని చెయ్యండి, అది చాలు అని అన్నాడు. అప్పుడు చెప్తున్నారు దేవతలు, ఇంద్రుడు, శ్రీరామ, ఎప్పుడైతే నువ్వు అనర్హుడిగా ఉన్నటువంటి శూద్రుడు తపస్సు చేస్తున్నాడని తెలిసి అతన్ని నీవు సంహరించావో అప్పుడే ధర్మం కాపాడబడింది. అయోధ్యలో మరణించినటువంటి ఆ బ్రాహ్మణ పుత్రుడు వెంటనే సజీవుడయ్యాడు. దానికోసమై మేము ఎట్టి వరము నీకు ఇవ్వని అవసరం లేదు అని చెప్పారు. ఇది ఆనాటి కాల ధర్మముగా చెప్పబడింది. త్రేతాయుగంలో శూద్రులు తపస్సు చేయరాదు అని చేస్తే వారిని ఈ విధంగా రాజు శిక్షించాలి అని ఆ రోజుల్లో చెప్పబడిన ధర్మం. అయితే చాలామంది క్రిటిక్స్ దీని గురించి చెప్తున్నారు. ఇవన్నీ చెప్తున్నాను మీకు. ఈ త్రేతాయుగమునాడే శూద్రుడు మారీచుడు, అతడు రాక్షసుడు, శూద్రుడే. రాముల వారు అరణ్యాల్లో ఉన్నప్పుడు అతను తపస్సు చేస్తూ కొండ గుహల్లో ఉన్నాడు. అతడిని రావణాసురుడు మాయలేడిగా వెళ్ళమని చెప్తాడు. అప్పటికే అతను 25 ఏళ్ల నుంచి ఘోర తపస్సు చేస్తున్నట్టుగా ఆయనే చెప్తాడు. మరి అతను శూద్రుడే కదా, మరి ఆయన వల్ల ఎవరూ చనిపోలేదేమి బ్రాహ్మణ కుమారులు? ఆయన ఏ రాజు కూడా వెళ్ళి తపస్సు చేస్తున్నావు ఎందుకు అని సంహరించలేదే అని చాలామంది క్రిటిక్స్ వాదిస్తూ ఉన్నారు. వాటిని మనం ఉత్తర భారతదేశం ఎక్కువగా చూస్తాం. అంటే ఆ యుగంలో ధర్మం అలా ఉండి ఉంటే మరి మారీచుడికి అది వర్తించదా అని అనేవాళ్ళు ఉన్నారు. అయితే మనం మన దక్షిణ భారతదేశంలో ఉన్న రామాయణ గ్రంథాల ప్రతుల ప్రకారం మనం ముందుకు సాగుతున్నాం. మనకున్నటువంటి గోరఖ్పూర్ వారు, గీతా ప్రెస్ వారు ముద్రించినటువంటి రామాయణ సంస్కృత తెలుగు గ్రంథంలో ఉన్న విధంగా మీకు నేను చెప్పడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.